హాయ్ అండి, ఈరోజు మా పాప పానీపూరి చేసి చూపించిద్దండి. ఎట్లా ఉందో చూడండి.
హాయ్ అండి, ఈరోజు పానీపూరి, instant panipuri ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇది ఆచి వాళ్ళదండి. ఊరికే ఒకసారి ట్రై చేద్దామని తీసుకున్నాము. అసలు ఇందులో ఏమొస్తాయో చూద్దాం. ఇందులో వచ్చేసి ఇవి పూరీస్ అండి. ఇందులో ఒక 20 పూరీస్ వరకు ఉన్నాయి. ఇది వచ్చేసి చింతపండు చట్నీ, స్వీట్ టామరిన్ అంట. చూద్దాం ప్యాక్. ఇది వచ్చేసి seasoning for mashed potato onion. ఇప్పుడు మనం ఇది పొటాటోస్కి ఆనియన్స్కి దీనికి మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇది మసాలా అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి పానీ తయారు చేసుకోవడానికి వీళ్ళు చట్నీ పేస్ట్ లాగా ఇచ్చారు. దీన్ని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ 4 తీసుకొని ఇప్పుడు ఒక 2 పొటాటోస్ని తీసుకొని ఇలాగా 2 పీసెస్గా కట్ చేసుకొని బాయిల్ చేసుకున్నాము. ఇవి కొంచెం మెత్తగా అయ్యేంతవరకు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాయిల్ చేసుకున్న వాటిని మనం పీల్ తీసేసుకొని వీటిని మ్యాష్ చేసుకోవాలి. ఫస్ట్ పీల్ అంతా తీసేసేయాలి. ఇలా బంగాళదుంపలు పీల్ తీసేసుకొని ఇప్పుడు వీటిని చక్కగా మ్యాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా మ్యాష్ చేసుకున్న పొటాటోలోకి మనం ఒక ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాం. కట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఒక ఉల్లిపాయని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఆనియన్ని కట్ చేసుకున్నాము. ఒక హాఫ్ ఆనియన్ అయితే సరిపోద్దులేండి. అంటే మనం తీసుకునే పొటాటో క్వాంటిటీని బట్టి వీటిని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం టేస్ట్ కోసం నేను కొత్తిమీరని కూడా వేసుకుంటున్నాను. ఇట్లా ఊరికే ఇలా అనేసుకొని బాగా కలిసేటట్టు హ్యాండ్తో అయినా కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాంట్లోకి ఇప్పుడు మనం వీళ్ళు ఇచ్చిన మసాలాని యాడ్ చేసుకుందాం.
ఇదిగోండి, ఈ మసాలాని యాడ్ చేసుకుందాం. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఎక్కువైపోద్ది. యాక్చువల్గా అయితే గరం మసాలా, ధనియా పౌడర్ ఇవన్నీ వేసుకొని మనం ఈ స్టఫింగ్ అనేది ప్రిపేర్ చేసుకుంటాం. కానీ మనం ఇలా ఇన్స్టెంట్గా రెడీ చేసుకుంటున్నాం కాబట్టి వాళ్ళు ఇచ్చిన వాటితోనే ట్రై చేద్దాం. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్, కాఫ్ టేస్ట్ చూసుకొని మళ్ళీ కలుపుకోవచ్చులేండి. ఇదిగోండి, ఆ మసాలా వేసేసి ఇలాగ మనం మొత్తం మిక్స్ చేసేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి టెస్ట్ చేసుకొని మళ్ళీ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇదండి స్టఫింగ్ అయితే ఇలా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వాళ్ళు ఇచ్చిన మింట్ చట్నీ పేస్ట్, అంటే మనం పానీ తయారు చేసుకోవాలి దీంతో. దీనికి 250 ml వాటర్ని యాడ్ చేసుకోమని ఉంది, యాడ్ చేద్దాం, ఆగండి. నెక్స్ట్ పుదీనా ఇవన్నీ కలిపేసి పేస్ట్ లాగా ఇచ్చేసారు. దీన్ని ఈ విధంగా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తీసుకొని, ఇదంత హెల్దీ ఏం కాదులేండి, ఎప్పుడైనా ఒకసారి అయితే ట్రై చేయొచ్చు. ఊరికే అసలు ఎలా ఉంటుందా అని తీసుకొచ్చాము మేము. ఇదిగోండి, పేస్ట్ కొంచెమే వచ్చింది. దీనికి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఘాటు అవన్నీ టెస్ట్ చేసుకుందాం. కొంచెం ఘాటుగానే ఉందండి ఇది. దీంట్లో కొంచెం మనం చూసుకొని, వాడు 250 ml అన్నారు కానీ మనం చూసుకొని కొంచెం పోసుకోవాలి వాటర్ ఈ విధంగా. ఇదిగోండి, పానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళు ఇచ్చింది ఏంటో చూద్దాము. ఇది వచ్చేసి డేట్స్ చట్నీ అంట, టామరిన్ డేట్స్ చట్నీ అంట. మరి చూద్దాము స్వీట్గా ఉంటుందో మరి ఎలా ఉంటుందో. మామూలుగా అయితే పానీపూరిలో మనకి బయట ఇచ్చే పానీపూరిలో ఇది యాడ్ చేయరు, పానీలోనే ఇదేంటో చింతపండు రసం లాగా ఇచ్చారు. మరి చూద్దాం.
నాకు తెలిసి పానీలో చింతపండు కలిపేస్తారు, మరి ఏంటో ఇది వెరైటీ ఇలా ఇచ్చారు. చూద్దాం దీని టేస్ట్ కూడా. ఇక్కడేమో no need to add water అని ఉంది, వాటర్ యాడ్ చేయక్కర్లేదంట. నాకు తెలిసి పూరీలో వేసుకొని పానీలో ముంచుకొని తినాలనుకుంటా. చూడండి, ఇదిగోండి స్వీట్ టామరిన్ అంట. ఇది ఇష్టమైతే మనం యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే పక్కన పెట్టేయచ్చు. ఇప్పుడు పూరీస్ని ఫ్రై చేసుకుందామండి. ఇందులో 20 పూరీస్ వరకు ఉంటాయి. వీటిని ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాం. రారా చిట్టోడా. ఇదిగోండి పూరీస్ ఈ విధంగా ఇచ్చారు. ఒక 20 పూరీల వరకు అయితే మనం స్టఫ్ చేసుకోవచ్చు. ఇదిగోండి చిన్న చిన్న పూరీలు. ఓకే, మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఆయిల్ కొంచెం బాగా హీట్ ఎక్కాక పూరీస్ని ఇలాగ ఫ్రై చేసుకోవాలి. పూరీలు కూడా బాగా వస్తున్నాయి. ఆయిల్ హీట్ ఎక్కాక వేసుకుంటే ఏంటంటే కొంచెం బాగా పొంగుతాయి అన్నమాట పూరీలు. గోల్డెన్ కలర్ లాగా కొంచెం పొంగేదాకా ఉంచేసి తీసేయాలి. ఇదిగోండి స్టఫింగ్ పానీపూరిలో పానీ పూరీస్ బాగా వచ్చినాయి అండి. చింతపండు. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. క్రిస్పీగానే వస్తున్నాయి. ఫస్ట్ కొంచెం కర్రీని స్టఫ్ చేసుకొని దీన్ని కూడా ట్రై చేద్దాం. కొంచెం వేసుకొని బాగుందండి టేస్ట్ అయితే. పూరీస్ పానీ స్టఫింగ్ చాలా బాగా కుదిరింది. నాకు కొంచెం దీని టేస్ట్ నచ్చలేదు, మీకు నచ్చకపోతే ఇగ్నోర్ చేసుకోండి. కట్టి ఈ టేస్ట్ అయితే నాకు నచ్చలేదు. ఇది యాడ్ చేసుకోకుండా మిగతావి కలుపుకొని తింటే బాగుంది. ఓకే, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.